వచ్చేసాడు రాడు.
అందరికి నమస్కారం అండి. నానండి విలేజ్ ఏరైనే. ఈరోజు మీ అందరికీ ఒక నీతి కథ చెప్దాం అనుకుంటానండి.
It's okay.
అదేంటంటే అనగనగనగనగా gali janardhana reddy అని ఒక కోటీశ్వరుడి కథ వినండి, బాగుంటది. అప్పుడెప్పుడో పురాణ కాలంలోట జంతువుల్ని ఏటాడి అమ్ముకొని బతికే ఒక ఏటకోడు శివరాత్రి రోజు జంతువులు దొరక్క ఎలాగైనా కనీసం చెవులు పిల్లనైనా కొట్టుకొని తీసుకెళ్లాలని ఆ రాత్రి జాగారం ఉండిపోయి ఒక బిల్వ చెట్టు మీద దాగుండిపోయినాడు. ఎంతకీ జంతువులు కనపడక ఆ బిల్వపత్రాలు తెంపుకొని కిందకేసుకొని కాలక్షేపం చేస్తానడట. అంతే మరి, అప్పుడులోని స్మార్ట్ ఫోన్లు అయ్యి నేవు కాబట్టి అదే కాలక్షేపం మరి. అయితే అలాగ అతను ఆ చెట్టు మీద తెల్లారిందాకా ఉన్న ఏ జంతువు కనబడలేదు. కానీ ఆ రోజు శివరాత్రి కావడం వల్ల, అతను ఎక్కిన బిల్వ చెట్టు కింద ఉన్న శివలింగం ఉండడం వల్ల, ఆ ఏటకోడు వేసిన బిల్వాకులు లింగానికి అభిషేకం చేయడం వల్ల, అలాగే అతడు రాత్రి అంతా జాగారం చేయడంతో అనుకోకంట అతని పాపాలు పరిహారం అయిపోయినాయి. అతనికి స్వర్గప్రాప్తి లభించింది. అరే ఆఫ్టరాల్ బిల్వపత్రాలు ఎత్తేనే అతని పాపాలు పోయినాయి, నన్ను కోటీశ్వరుణ్ణి, నా స్థాయికి తగ్గట్టుగా నేను దేవుడికి ఏదైనా ఇచ్చుకుంటాను, ఇప్పుడు వరకు చేసిన నా పాపాలు కూడా పోతాయా, మళ్ళా ప్రెస్గా చేసుకోవచ్చును అనుకున్నాడేమో. కీర్తిలాల్ జ్యువెలరీ అనే స్వర్ణకారులకి పని పురమాయించినాడు. వాళ్ళు ముప్పై రెండు కేజీల అపరంజి బంగారం, సుమారు నలభై కోట్లు పైమాటే. దాంతో నాలుగు వేల క్యారెట్లు కలిగిన వజ్రాలు డెబ్బై వేల వజ్రాలు పొదిగి మధ్యలోన పది కోట్లు విలువ చేసి ఆఫ్రికన్ పచ్చ డైమండ్ ఎట్టి అద్భుతమైన కిరీటం తయారు చేసినారు. అప్పటికీ నేను చేసిన తప్పులకి సరిపోదు అనుకున్నాడేమో మరి. ఆటితోటే బంగారు సింహాసనం కూడా కలిపి ఏడు కొండల వెంకన్న స్వామికి రెండు వేల తొమ్మిదిలోనే అందించినాడు. మొత్తం మీద దగ్గర దగ్గర వంద కోట్ల వరకు వెంకన్న స్వామికి అతను ఇచ్చినాడని అతని అభిమానులు అంటుంటారు. ఇంతకీ అతను ఏడు చేసినాడు ఏరయ్యా, ఏటి సంగతి అని తెలియకపోయిన వాళ్ళు మర్చిపోయిన వాళ్ళు అడగొచ్చును. చెప్తానండి, బాగా వినండి. gali janardhana reddy అని ఆయనకి ananthapuram Bengaluru మధ్యనున్న obulapuram ఇనుము గనులు తవ్వుకునే అవకాశాలు వచ్చాయండి. రెండు వేల తొమ్మిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం టైంలోట మంచి అవకాశము, వందల కోట్లు మొదలుపెట్టినా ఏళ్ళ కోట్ల లాభం సంపాదించుకోవచ్చు జాగ్రత్త చేసుకుంటే. కానీ ఇతగోడు ఇచ్చిన పరిధి దాటేసి అనుమతి లేని ప్రాంతాల్లోకి వెళ్ళిపోయి రిజర్వ్ ఫారెస్ట్ భూముల్లోకి కూడా వెళ్ళిపోయి ఏకంగా ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్లు ప్రభుత్వ ఖజానాకి బొక్కెట్టేసినాడండి. దాంతో అది గమనించిన ప్రతిపక్షము మరికొందరు రెండు వేల పదకొండులోన Karnataka లోకాయుక్త దృష్టికి దీన్ని తీసుకెళ్లినారు. అప్పటి లోకాయుక్త జడ్జి గారు సంతోష్ హెగ్డే గారు దీని మీద సంచలనమైన నివేదిక కూడా విడుదల చేసినారు. దాంతో అదే రెండు వేల పదకొండు ఏడో నెల ఐదో తేదీన సిబిఐ కేసు నమోదు చేసింది. మన తెలుగు బిడ్డ సిబిఐ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు కేసుకి అధికారి డిఐజీగా చేసినారు. లక్ష్మీనారాయణ గారు ఈ కేసులోన కీలకమైన ఆధారాలు అందించడంలోన తన వంతు బాధ్యత గట్టిగా నెరవేర్చినారు. అంతకు మునుపు సత్యం కుంభకోణం కేసు, ఆ తర్వాత ys Jaganmohan Reddy గారి కేసులు కూడా అయినే అధికారి, ఇది మనందరికీ తెలిసిందే. అయితే అప్పటికి తప్పు ఒప్పుకోకుండా లేట్ చేసినారంటే దొంగ పత్రాలు, ఫోర్జరీ సంతకాలతో సృష్టించేసినారు. జడ్జీలకి లంచం ఇవ్వ చూపినారు. కానీ సిబిఐ మూడు వేలకు పైగా పత్రాలు, మూడు వందల వరకు మనుషుల సాక్ష్యాలతోటి మొత్తానికి అరెస్ట్ చేసేసింది. మళ్ళా రెండు వేల పదిహేనులోనే బెయిల్ కూడా ఇచ్చింది. అప్పటి నుంచి కేసు నలిగి నలిగి రెండు వేల ఇరవై ఐదు మే నెల ఆరో తేదీని పూర్తి తీర్పుతోటి అతనికి అతనికి సహకరించిన వీడి రాజగోపాల్ అనే గనుల శాఖ అధికారికి, వాళ్ళతోటి మరొక ముగ్గురు అంటే పిబి శ్రీనివాసరెడ్డి, అలీఖాన్లకి, ఓఎన్సీ కంపెనీకి ఏడేళ్ల పాటు జైలు శిక్ష విధించింది. బాధాకరమైన విషయం ఏంటంటే లక్షల రూపాయల జీతాలు తీసుకొని పనిచేస్తూ కూడా ఇలాంటి దొంగదారులు అంటే డబ్బు ఆశించి ప్రభుత్వ అధికారులకి ఆ శిక్ష చాలా చిన్నదనే నేను అంటానండి. అదండి సంగతి. అయితే ఈ విషయానికి వస్తే ఆ రోజుల్లో నా ఏటకోడు కడుపు జరక్క జీవహింస పాపమని తెలియక అమాయకంగా ఉన్నాడు కాబట్టి అతనికి శివయ్య కనికరించినాడు. కానీ దేవుడు కలియుగానికే దేవుడు వెంకటేశ్వర స్వామి, పైగా శివుడిలాగా బోలా దేవుడు కాదు. ఎరేస్తే పడిపోతాడా? పుష్పము పత్రము ఫలం తోయము అని అమాయకుడు పువ్వు ఆకో పండో లేకపోతే కనీసం ఉదకం అంతే నీరిచ్చినా ఆనందపడతాడు. కానీ తెలిసి తెలిసి తప్పు చేసి నువ్వు కోట్ల రూపాయలు ఇచ్చినా ఏ మాత్రం కనికరించడు. కాబట్టి ఈ ఏడియో చూసిన అధికారులు కూడా ఆలోచించుకోయండి. ఒకప్పుడు నేరం చేస్తే శిక్ష మరొక జన్మలో పడేదేమో, కానీ ఇప్పుడు తప్పు చేసిన కొంతకాలానికే శిక్ష కన్ఫర్మ్ అయిపోతుంది. కొందరికి కోర్టు ఇదిస్తే మరి కొందరికి దేవుడు ఇదించేస్తున్నాడు. అలాగే ఈ కేసులోట మాజీ గనుల శాఖ మంత్రి, మాజీ హోంమంత్రి చేసినటువంటి sabitha indhra reddy గారు కూడా నిర్దోషులుగా బయటపడినారండి. నిజానికి ఈ కేసు మొదలయ్యే టయ్యానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రమాదంలో మరణించినారు. కానీ లేకపోతే ఆయన మీద కూడా ఛార్జీ షీట్ పడి ఉండేదని ఆ కొంతమంది న్యాయం తెలిసిన పెద్దలు చెప్తుంటారండి. మరొకసారి మీకు చెప్తానండి, ఇందులో నీతి గమనించుకోయండి. మీరు చేసిన తప్పు ఒప్పులకి దేవుడికి సంబంధం లేదు. మనం ఏ కర్మ చేస్తే దాని ఫలితమే వస్తుంది. కానీ తప్పులు చేసి దేవుడికి నజరానాలు ఇచ్చేస్తే కనికరించడు. దేవుడు మనిషి కాదని తెలుసుకోయండి. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోయండి. మీ ప్రోత్సాహం ఉంటే మరిన్ని మంచి వీడియోలు చేయాలని ఉత్సాహం వస్తుంది కదా. నమస్కారం అండి, ఉంటాను.